కనక మహాలక్ష్మి అలాగే విహారీ గుడికి వస్తారనమాట. ఇక కనక మహాలక్ష్మి తల మీద నుంచి నీళ్లు పోసేసుకొని ఇక విహారితో ఇలా అంటూ ఉంటుంది, మీ జాతకంలో నుంచి గండాలు పోవాలన్నా, ఇక మీ జాతకంలో ఎటువంటి దోషాలు తొంగి చూడకూడదన్నా నేను ఈ పూజ చేయాల్సిందే అని చెప్పి ఇక కనకమహాలక్ష్మి ఆ గుడిలో ప్రతి మెట్టుకి ఇక మోకాల మీద కుంకుమ పసుపు రాస్తూ గుడి మెట్లు అలాగే మోకాల మీద ఎక్కుతుందనమాట. ఇక విహారీ కూడా కొంచెం సహాయం చేస్తాడు. పూజ అయిపోయాక స్వామివారిని దండం పెట్టుకుంటూ ఉంటారనమాట విహారీ అలాగే కనక మహాలక్ష్మి. ఇక అప్పుడు పంతులు గారు వచ్చి ఒకటే మాలని ఇద్దరు మెడలో విహారీ అలాగే లక్ష్మి మెడలో వేసి ఇక ఇలా చెప్తూ ఉంటారు. ఏంటి స్వామి ఇది అని చెప్పి విహారీ అడగగా ఇక అప్పుడు పంతులు గారు ఇలా అంటారు, కుంకుమార్చన వ్రతంకి ముగింపు కదా బాబు, ఇక భార్యాభర్తలు ఇద్దరూ ఈ మెడలో ఈ మాలని ఒకే మాలని వేసుకొని ఇక గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయాలి అని చెప్పి అనగానే సరే అలాగే అని చెప్పి ఇక విహారీ కనక మహాలక్ష్మి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆ గుడికే వస్తూ ఉంటారనమాట విహారీ వాళ్ళమ్మ అలాగే ఇటు అంబిక, వసుధ, సహస్ర అలాగే పద్మాక్షి గుడి మెట్లు ఎక్కుతూ పైకి వస్తూ ఉంటారు. ఇక ఇటుపక్క విహారీ కనక మహాలక్ష్మి ఏమో ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఇక ప్రదక్షిణాలు చేస్తున్నప్పుడు కనక మహాలక్ష్మికి కళ్ళు తిరుగుతూ ఉంటాయన్నమాట నీరసంతోని. ఇక విహారీ పట్టుకొని నడిపిస్తూ ఉంటాడు. మరి సహస్ర వాళ్ళు ఇటు విహారీ వాళ్ళని చూస్తారా లేదా కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thanks for watching.